ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి నేటితోటి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి సంబరాలు జరుపుకోవాలని చెప్పిన ఆలోచనతోటి అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా కేకులు కట్ చేసుకుని స్వీట్లు తినిపించుకుంటూ మనం చేసినటువంటి ప్రగతి గురించి, ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ప్రగతి గురించి కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పని అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికే అన్ని గ్రామాల్లో కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పాటు కాలంలో మనం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే అన్ని సచివాలయాల దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర, ఎంపీడీఓ, ఎంఆర్ఓల దగ్గర అన్ని చోట్ల కూడా ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో ఇంతవరకు మనం వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం గురించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని చెప్పని ఆల్రెడీ ఇప్పటికే సంబంధిత అధికారులకు కానీ ఎన్డీఏ కూటమి నాయకులకు కానీ చెప్పడం జరిగింది. చాలా గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఇప్పటికీ అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అని చెప్పని కూడా ఈ సందర్భంగా ఇటు నాయకులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే కొంత బ్రీఫ్గా కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం కాలంలో సీసీ రోడ్స్, కొవ్వూరు నియోజకవర్గంలో సీసీ రోడ్స్ ఇప్పటికీ ముప్పై రెండు కిలోమీటర్లు వేయటం జరిగింది. ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్స్ వేయటం జరిగింది. అదేవిధంగా డబ్ల్యూబిఎం రోడ్స్ అంటే పొలాల్లోకి వెళ్ళేటువంటి రోడ్లు కానీ, లేకపోతే గ్రామాల్లో అసలు రోడ్డు సౌకర్యం లేకోకుండా ఉన్నటువంటి రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పన్నెండు కిలోమీటర్ల వరకు ప్రస్తుతానికి వేయటం జరిగింది. అవి మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతోటి వేయటం జరిగిందని తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే డ్రైన్స్ ఒక పక్కన ఎన్ఆర్జీఎస్ తరపు నుంచి కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉండటం వల్ల ఎక్కువ డ్రైన్స్ చేయలేకపోయాం. అయినప్పటికీ కూడా ఇటు మండల పరిషత్ అయితేనేమి, జడ్పీ అయితేనేమి వాటి ద్వారా నుంచి ఆరు కిలోమీటర్ల వరకు కోటి ముప్పై ఒక్క లక్షల రూపాయలతోటి ఈ యొక్క డ్రైన్స్ నిర్మాణం కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీరు బోర్స్ ఇబ్బంది ఉండి దానివల్ల ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పిన ఆలోచనతోటి మనం వచ్చిన తర్వాత పదమూడు బోర్లు వేయటం జరిగింది వివిధ గ్రామాల్లో. దానికి డెబ్బై రెండు లక్షల రూపాయలు వెచ్చించి ఈ బోర్లు వేసామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే అంగన్వాడీ బిల్డింగ్స్, ఐదు అంగన్వాడీ బిల్డింగ్స్కి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతోటి ఐదు అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా నిర్మాణంలో ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గోకుల్ షెడ్లు వచ్చేసరికి మొదటి విడతగా నూట పంతొమ్మిది రావడం జరిగింది. వాటికి వచ్చేసరికి రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు అది దీనికి వ్యయము దీనికి శాంక్షన్ చేసి ఆన్ ప్రాసెస్లో ఉన్నాయని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే National health mission R and B దానికి సంబంధించినటువంటి మార్కండపాడు రోడ్డు ఏదైతే ఉందో దానికి కోటి రూపాయలు శాంక్షన్ అయిన పరిస్థితి ఉంది. అది కూడా నిర్మాణంలో ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిగతా ఆర్అండ్బి రోడ్లకు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే కనుక బీటీ రోడ్ ఫ్రమ్ కుమారదేవం నుంచి పెనకలమెట్ట వరకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, బీటీ రోడ్ ఫ్రమ్ ప్రసివేదల నుంచి ఆరికిరేవుల వయ్య నందమూరు నుంచి రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు, రెండు కలిపి ఆరు కోట్ల డెబ్బై డెబ్బై లక్షల రూపాయలతోటి ఆల్రెడీ బీటీ రోడ్డు నిర్మాణం కొత్తగా శాంక్షన్ అయినాయి. అవన్నీ కూడా టెండర్ స్టేజ్లో నేను తెలియజేస్తా ఉన్నా. ఇవే కాకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్యాచ్ వర్క్ చేసి ఇబ్బంది లేకుండా కూడా రోడ్లన్నిటి కూడా గతంలో ప్రభుత్వం ఏ విధంగా రోడ్లు ఉన్నాయో మనకు తెలుసు. వాటిని అన్నింటినీ కూడా ఈయన ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇటు బస్సులు కానీ ఆటోలు కానీ కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఇబ్బంది లేకుండా ప్రజలందరినీ కూడా ఇబ్బంది లేకుండా వాటికి బీటీ రోడ్లు ప్యాచ్ వర్క్ చేసిన పరిస్థితి కూడా చేశామని చెప్పని కూడా అది ఫిగర్ రావాల్సి ఉంది, రాలేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఎంపీ ల్యాండ్స్ మనకి విజయేంద్ర ప్రసాద్ గారు ఎంపీ గారి నుంచి కొవ్వూరు గవర్నమెంట్ హాస్పిటల్కి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. ఎందుచేతంటే అక్కడ మనం వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని ప్రపోజల్ పెట్టి ప్రాసెస్ చేస్తా ఉన్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి అవసరాలు అక్కడ ఏమున్నాయంటే బిల్డింగ్స్కి కిచెను, అదేవిధంగా అక్కడ కొన్ని అవసరాలు ఉన్నాయి కాబట్టి ఎదురున్నటువంటి ఓపీ సెంటర్కి సంబంధించిన బిల్డింగ్ అన్ని కలిపి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. దానికి మొన్ననే మనం రెండు మూడు రోజుల క్రితం కూడా శంకుస్థాపన చేసుకున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అది కాకుండా విజయేంద్ర ప్రసాద్ గారి నుంచి కొవ్వూరు లైబ్రరీకి సంబంధించి కూడా ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఆల్రెడీ నిర్మాణంలో ఉందన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే బరేల గ్రౌండ్స్కి సంబంధించి ఒక్కొక్క దానికి ముప్పై ఆరు లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు కూడా ఇచ్చారు. మన నియోజకవర్గంలో నాలుగు ఇచ్చారు. పాచవరం ఒకటి, బల్లిపాడు ఒకటి, అదేవిధంగా దేచర్ల ఒకటి, ఇంకొక విలేజ్ ఉంది, దాంతో నాలుగు గ్రామాలు కలిపి ఒక్కొక్క దానికి నలభై లక్షల రూపాయలు చెప్పిన కూడా బరేల గ్రౌండ్స్ని అది లెవెలింగ్ చేసి అక్కడ కావాల్సినటువంటి కనీస వసతులు ఏవైతున్నాయో వాటిని చేయాలని చెప్పిన ఆలోచనతో కూడా అది నాలుగే ఇచ్చారు ప్రస్తుతానికి. ఆ నాలుగు కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవి కాకోకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్ మన పక్కన ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ఏదైతే పిహెచ్సిలు ఉన్నాయో వాళ్ళకి గతంలో మనం ఏసీలు కానీ తర్వాత వీల్ చైర్స్ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి వీల్ చైర్స్ కానీ అక్కడ కావాల్సిన ఫ్యాన్ ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా ఒక మూడు లక్షల రూపాయలతోటి స్వచ్ఛందంగా ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా అవి చేశామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే సేవింగ్ మెకానిక్ సంబంధించినటువంటి థర్టీ రోటర్ సంబంధించిన ఆరు లక్షల రూపాయలతో కూడా ఒకటి ఇచ్చారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. పోతే డిఎంఎఫ్ నుంచి రీసెంట్గా తొంభై లక్షల రూపాయలు మనకు వచ్చింది. అవి కూడా రోడ్స్కి, డ్రైన్స్కి దానికి వాడటం కోసం వచ్చింది. అది కూడా తొంభై లక్షల రూపాయల నుంచి వచ్చిందని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో వచ్చినటువంటి ఎన్ఆర్జీఎస్ కాకుండా ఇవాళ రీసెంట్గా రాత్రే మళ్ళీ మనకు జీవో వచ్చింది. అది పదహారు కోట్ల రూపాయలతో వచ్చింది. గతంలో మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు కాకుండా గెడిసిన గెడిసిన సీసీ రోడ్స్ కాకుండా పదహారు కోట్ల రూపాయలతోటి ఇవాళ కొత్తగా కూడా రాత్రి మళ్ళీ శాంక్షన్స్ వచ్చినవి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి ఇప్పుడు, ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మనం అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసాం, డ్రైన్స్ వేసాం. పొలాల్లో పంటలు పండించుకునే రైతులు ఇవాళ ఆ పంటలను రోడ్ల మధ్య తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి, వర్షాకాలం వచ్చేసరికి మరీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందు పొలాలు వెళ్ళేటువంటి రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా డబ్ల్యూఎంబీఎం రోడ్లుగా చేయాలని చెప్పని ముందు మన నియోజకవర్గంలో దీన్ని మొదటి ప్రాధాన్యతగా తీసుకుని అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ బీటీ రోడ్స్ను సీసీ రోడ్లు వేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు మనం అయితే కనుక ముందు రైతులకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఈ రోడ్లన్నీ కూడా డబ్ల్యూబీఎం రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతోటి ఈ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్ని కూడా పదహారు కోట్ల రూపాయలు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు కోట్ల రూపాయల వరకు కూడా వీటికే వెచ్చించాం మనం రైతుల యొక్క డబ్ల్యూబీఎం రోడ్లకి. ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు మాత్రం కనెక్టింగ్ విలేజ్, ఒక విలేజ్ నుంచి ఒక విలేజ్కి అసలు తారు రోడ్లు కూడా లేకోకుండా బళ్ళ మీద కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఆటోలు కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పని పూర్వం నుంచి కూడా ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటికి మాత్రం బీటీ రోడ్లు అంటే తారు రోడ్లు పెట్టడం జరిగింది. అవి కూడా తర్వాత వివరంగా మీ మీ గ్రామస్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియజేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా పట్టించుకోలేదు రైతులకి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఇవ్వటంలో ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేసిన పరిస్థితి ఉంది. ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా రైతులకన్నీ కూడా ధాన్యం కొనుగోలుకు సంబంధించి కానీ ఎరువులు కానీ విత్తనాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ ఏ విధంగా ఇస్తా ఉన్నామో మనందరూ కూడా తెలుసు. అందులో భాగంగా మన నియోజకవర్గానికి సంబంధించి నిన్న కూడా ఇటు మలకపల్లిలో కానీ గతంలో కూడా చాగల్లో కానీ అన్ని ప్రాంతాల్లో కూడా మనం పెట్టి కొవ్వూరులో కానీ పెట్టి రైతులందరూ కూడా ఇస్తా ఉన్నాం వ్యవసాయకు సంబంధించిన పనిముట్లన్నీ కూడా. అవి దాదాపుగా మూడు కోట్ల పది లక్షల రూపాయలతోటి రైతులకు సంబంధించిన వ్యవసాయేతర పనిముట్లన్నీ కూడా ఇచ్చామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే జాబ్ మేళా ఎందుచేతనంటే ఇవాళ గత ప్రభుత్వంలో మేము ప్రతి సంవత్సరం జాబ్ మేళా తీస్తాము, డిఎస్ మెగా డిఎస్సి తీస్తామని చెప్పిన మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ ఏమీ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. జాబ్ మేళా తీయలేదు, మెగా డిఎస్సి తీయలేదు కదా, ఏమీ చేయని పరిస్థితి ఉంటే మన పా మన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు పైబడి చేయాలని చెప్పిన తలంపుతోటి లోకేష్ బాబు గారి యొక్క పిలుపు మేరకు మన కొవ్వూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరఫున మనం జాబ్ మేళా నిర్వహించాం. దానికి పన్నెండు నుంచి పదమూడు వందల వరకు కూడా దానికి హాజరవడం జరిగింది. దాంట్లో మనం ఏడు వందల మందికి ఆ రోజునే ఉదయం నుంచి సాయంత్రం లోపు ఏడు వందల మందికి మనం ఉద్యోగాలు ఇచ్చి జాబ్ లెటర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి కూడా వాళ్ళందరూ కూడా పంపించామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే S C corporation, B C corporation, Kapu corporation ద్వారా కూడా ఆల్రెడీ అన్ని కూడా ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎవరైతే నిరుద్యోగుతున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పనిచేసేటువంటి విధంగా కూడా ఈరోజు మనం వాళ్ళందరూ కూడా లోన్స్ కూడా ఇస్తా ఉన్నామని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే గతంలో చంద్రబాబు గారు ఉన్న కాలంలో కానీ, ఇప్పుడు ఇవాళ ఎన్డీఏ కూటమిలో అధికారంలో ఉన్నప్పుడు కానీ ఎవరైతే వైద్యం చేయించుకుంటారో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా కవర్ కానటువంటి వ్యాధులకు కానీ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా కూడా హాస్పిటల్ కనుక దగ్గరలో లేనప్పుడు వేరే హాస్పిటల్ కూడా వెళ్ళి వాళ్ళు వైద్యం చేయించుకున్నప్పుడు వాళ్ళ బిల్స్ మన దగ్గర తీసుకొస్తే మనం తీసుకొచ్చి ఆ బిల్స్ అన్నింటినీ కూడా సీఎం గారికి, సీఎం ఆఫీస్ గారికి పంపించి సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పని ఇక్కడ మనం తీసుకొస్తా ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి ఈ యొక్క సంవత్సర కాలంలోనే మూడు కోట్ల రూపాయల వరకు కూడా సీఎంఆర్ఎఫ్ తీసుకొచ్చి అందరికి కూడా ఇస్తా ఉన్నాం. గడిచినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళ కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ పాత ఆ గవర్నమెంట్ లో చేయనటువంటి బిల్స్ కూడా చాలా మందికి కొంతమందికి మనం తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితి ఉంది. దాదాపుగా మూడు వందల మందికి ఇది మూడు కోట్ల రూపాయల వరకు కూడా పైబడి ఈ యొక్క మనం ఈ సీఎంఆర్ఎఫ్ నిరంతరం కూడా వారానికి ఒకసారి మనకు దాదాపుగా యాభై నుంచి అరవై అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీస్ తీసుకుని వెళ్ళి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ కూడా మంజూరు చేసి తీసుకొచ్చి స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకుని వాళ్ళందరూ కూడా అందజేయడం జరుగుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాగాల నుంచి అటు లక్ష్మీపురం వెళ్ళేటువంటి రోడ్డు కూడా ఎనిమిది కోట్ల రూపాయలతో కూడా అది శాంక్షన్ కావడం కూడా జరిగింది. రోడ్డు కూడా పూర్తి చేసేసామని సంగతి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవే కాకోకుండా ఇవాళ ఇప్పుడు మనం చేసినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్, కుమారదేవులు ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఏ విధంగా మనం తీర్చిదిద్దామన్న సంగతి కూడా ఇంద్రకుమార్ గారి సహకారంతో, ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ యొక్క సహకారంతో కూడా ఇవాళ బ్రహ్మాండంగా మనం చేసుకున్న పరిస్థితి ఉంది. అవే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్స్లో హాస్టల్స్, ఇవాళ ఎస్సీ బీసీ హాస్టల్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా మూతలు పడ్డాయి. దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపాదన కూడా పంపించి ఒక్కొక్క దానికి మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా హాస్టల్ బిల్డింగ్స్ నిర్మాణం చేయాలని చెప్పిన దాని మీద కూడా పంపించామని కూడా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు మన ఏదైతే రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ కొవ్వూరులో ఉందో ఇక్కడ హాస్పిటల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరోనా టైంలో కానీ అంత ముందు నుంచి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం కాబట్టి ఇటు పోలవరం వాళ్ళంతా మన దగ్గరికి వస్తారు, గోపాలపురం నియోజకవర్గం మన దగ్గరికి వస్తారు, ఇటు నిడదవోలు నుంచి కూడా మన దగ్గరికి వస్తారు. కాబట్టి మన నియోజకవర్గం కొవ్వూరుతో కలిపి నాలుగు నియోజకవర్గాలు ఉంది కాబట్టి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి దీనికి యాభై పడకలుగా ఉన్నటువంటి హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని కూడా దీనికి మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రపోజల్స్ మంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ ఆన్ ప్రాసెస్లో ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో కలెక్టర్స్ మీటింగ్ జరిగినప్పుడు కూడా మన కలెక్టర్ గారు ప్రశాంత్ గారు కూడా కొవ్వూరిని జిల్లా హాస్పిటల్ చేయాలి, నూట యాభై బెడ్స్ చేయాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. దాంతో అది ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. అది కంప్లీట్ అయితే కనుక ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు మనకి ఐదు పంపింగ్ స్కీమ్స్ ఉన్నాయి. దాదాపుగా పూర్వం నుంచి కృష్ణబాబు గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కానీ అంత ముందు నుంచి ఉన్నటువంటి పంపింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పంపులు కానీ అక్కడ ఉన్న మోటార్స్ అన్ని కూడా రిపేర్ అయిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా రిపేర్ చేయాలని చెప్పిన ఆలోచనతో దాదాపుగా ఇది యాభై లక్షల రూపాయల ఎస్టిమేషన్తో కూడా తయారు చేసి సంబంధిత ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మంత్రి నిమ్మల రామానాయుడు గారికి కూడా పంపించాం. అది కూడా ఆన్ ప్రాసెస్లో ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే కొవ్వాడ కాలువ నుంచి మనకి ఏదైతే డీసిల్టేషన్ చేసేటువంటిది ఏదైతే ఉందో అది మనకి అనదేవరపేట నుంచి చాగల్లు మండలం దారవరం మన నిడదవోలులో కలిసే వరకు కూడా దాదాపుగా పది కోట్ల రూపాయలతోటి ప్రపోజల్ పెట్టించి కాలువలన్నీ కూడా శుభ్రం చేయాలి, గుర్రపుడెక్క కానీ పిచ్చి మొక్క కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీయాలని చెప్పని అనుకున్నాం. తీయాలనుకున్నప్పుడు పది కోట్ల రూపాయల దాకా ప్రపోజల్ వచ్చింది. దాని మీద మనకు మొదటి విడతగా మూడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఆ మూడు కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ కోటి రూపాయల వర్క్ జరిగిపోయింది. మిగతా రెండు కోట్ల రూపాయలతోటి వర్షాలు వచ్చేస్తున్నాయి కాబట్టి కాంట్రాక్టర్స్ అని ఒకరికి ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పని ఐదుగురిని నియమించి వెంటనే అది ఆల్రెడీ వారం రోజుల నుంచి మొదలు పెట్టాం. దాదాపుగా పూర్తి అవ్వచ్చింది. ఇంకా నాలుగైదు రోజుల్లో కూడా పూర్తి చేసి రైతులకి పంటలు పండించుకోవడానికి ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువలో గుర్రపుడెక్క కానీ ఇతరుల పిచ్చి మొక్కలు కానీ తీయించేసి గట్టు స్ట్రెంథన్ చేపించి రాబోయేటువంటి రోజుల్లో తిరిగి మళ్ళీ వాటర్ వెళ్ళి ఇబ్బంది లేకుండా రైతులందరూ కూడా పంటలు పండించుకునే విధంగా కూడా ఇవన్నీ కూడా చేశామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ దాదాపుగా మనం ఆన్ ప్రాసెస్ ఉన్నటువంటి కొన్ని వర్క్లు ఇంకా ఇందులో కౌంట్ కాలేదు. అవన్నీ కూడా పక్కన పెడితే దాదాపుగా నలభై తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల వరకు కూడా మన నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి వర్క్ అంతా కూడా అంచనాలు వచ్చాయని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ, ఇంకా కొన్ని డిపార్ట్మెంట్ నుంచి రావాల్సినవి కూడా కొన్ని కలెక్ట్ చేయలేదు. ఆ వివరం ఉంటే కనుక మళ్ళీ వివరంగా కూడా తర్వాత తెలియజేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, ఈ యొక్క వర్కులు జరగడానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వివిధ శాఖలు ఉండే మంత్రివర్య గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, నిమ్మల రామానాయుడు గారికి, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా.